రాజకీయాల్లో ఆత్మహత్యలు తప్ప హత్యలు ఉండవంటారు. ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్లో వ్యవహరిస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా ఈ నానుడికి అతికినట్లు సరిపోయేటట్లుగా కనిపిస్తుంది. అసెంబ్లీ అంటే చట్టసభకి తాను హాజరు కాకపోవడము, తన సభ్యులు సైతం హాజరు కాకపోవడము, ఇదంతా చూస్తుంటే ప్రెస్ ముందు మాత్రం తాను వివరాలు చెప్తానండము. ముఖ్యంగా చట్టసభకే ఆయన్ని ఎన్నుకున్నారు, 11 మంది సభ్యుల్ని ఎన్నుకున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా విస్మరిస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఉంది. ఏంటంటే తను ఎన్నికల్లో ఓడిపోయాడు కరెక్టే, ఎన్నికల్లో ఓటమితోటే తన ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం మొదలైంది. 2014లో సైతము దాదాపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతారు, నెగ్గేస్తారు అని నమ్మినటువంటి పరిస్థితుల్లో కేవలం 1.5% ఓట్ల తేడాతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం జరిగింది. తర్వాత 2019 నాటికి 10% ఓట్ల తేడాతోటి 39% తెలుగుదేశం పరిమితమైతే 51% వరకు ఓట్లు తెచ్చుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా ఈ 2014 నుంచి 19 వరకు ప్రజలతోటే ఉండడము, ఆ శాసనసభలో సైతం కొంతకాలం పోరాడడము, సానుభూతిని కూడగట్టుకోవడము, తాను తెచ్చుకున్నటువంటి ఓట్లకి న్యాయం చేసేందుకు ప్రయత్నించడము, ఈ రకరకాల రూపాల్లో ప్రజలతోటి ముడిపడి పోరాటం చేయడం అనేది జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చినటువంటి అంశం. తర్వాత 5 ఏళ్ల పాటు అధికారం చెలాయించిన తర్వాత ఇప్పుడు 40% ఓట్లు తెచ్చుకున్నప్పటికీ అధికారంలో లేను, కేవలం 11 సీట్లే వచ్చాయంటూ అసెంబ్లీకి వెళ్ళను అనడం అనేది కేవలం ఒక రాజకీయ ఆత్మహత్యా సదృశమైనటువంటి నిర్ణయంగానే పరిశీలకులు చెబుతున్నారు. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి 40% ఓట్లు వచ్చాయి. 40% ఓట్లతోటి ఇక్కడ మన తెలంగాణలో అధికారంలోకి వచ్చింది పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మరి ముఖ్యంగా ఈ 40% ఓట్లు అనేటటువంటి దాంట్ని ఇంకో కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక సోషల్ స్ట్రాటా అంటే సామాజికమైనటువంటి మద్దతు లభించడం ఒక పార్టీకి జీవం పోస్తుంది. ఆ పార్టీ ఎప్పుడు చచ్చిపోకుండా జీవం పోయడానికి అవసరమైనటువంటి ఓట్ బ్యాంకు ఆ పార్టీకి ఏర్పాటైంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు వల్ల, అంటే ఆత్మహత్యా సదృశమైనటువంటి నిర్ణయం వల్ల ఎవరైతే ఏ వర్గాలైతే తనకి ఒక సామాజికమైనటువంటి స్ట్రాటాన్ని నిర్మించినాయో ఆ వర్గాలు సైతం దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా jagan అదృష్టమానాలు, రాజకీయంగా ఆయనకు పట్టినటువంటి అదృష్టమానాలు ఏమనాలో చెప్పలేం. కానీ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి చాలా వర్గాలు, మధ్యతరగతి వర్గాలు, విద్యా వర్గాలు, వివిధ రకాలైనటువంటి కుల సమీకరణలు చాలా వ్యతిరేకంగా బలంగా పనిచేయడం వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అయినా 40% ఓట్లు తెచ్చుకున్నాడు. దీనికి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి 40% ఓట్లు బలహీనమైనటువంటి వర్గాల నుంచి, అంటే ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి, మైనారిటీ వర్గాల నుంచి బలమైనటువంటి పునాది ఏర్పడింది ఆ పార్టీకి. అది మాత్రమే 40% ఓట్లు తెచ్చిపెట్టింది. లేకపోతే కనుక వివిధ వర్గాల్లో ఆయన పట్ల ఏర్పడినటువంటి కులాల్లో వివిధ వర్గాల్లో ఏర్పడినటువంటి వ్యతిరేకత వల్ల 25 నుంచి 30%కే ఓటు బ్యాంక్ పడిపోవాల్సినప్పటికీ 70% వరకు, 68 నుంచి 70% వరకు ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి వైఎస్ఆర్సీపీకి మద్దతు లభించింది. అదేవిధంగా చూస్తే మైనారిటీలు అంటే ముస్లిం మైనారిటీల్లో 75% వరకు మద్దతు లభించింది. ఇది సోషల్ స్ట్రాటాలో వైఎస్ఆర్సీపీకి బలమైనటువంటి పునాదిగా నిలిచింది. రెడ్డి సామాజిక వర్గం అగ్రవర్ణాల్లో సైతము నిజానికి గతంలో అయితే చూస్తే 2019 ఎన్నికల్లో 70-80% లభిస్తే ఇప్పుడు 50%కి పడిపోయింది. అంటే దాదాపు తాను ఏ వర్గం అయితే చెందినవాడో ఆ వర్గంలో 50%కి తన బలం పడిపోయింది. కానీ ఏ సోషల్ సామాజిక వర్గంలో అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు, ముస్లింలు వీళ్ళంతా కూడా బలమైనటువంటి దన్నుగా నిలవడం వల్ల దాదాపు 40% ఓట్ బ్యాంక్ తెచ్చుకోగలిగారు. కానీ ఇప్పుడు నెగ్గినటువంటి కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమికి ఎస్సీ ఎస్టీ వర్గాల్లో 30 నుంచి 32% మేరకు మాత్రమే ఓటు వస్తే 25% మేరకు మాత్రమే ముస్లిం మైనారిటీల నుంచి మద్దతు లభించింది. మిగిలిన వర్గాలు బీసీలు కావచ్చు, ఇతరత్ర మిగిలినటువంటి మధ్యతరగతి వర్గాలు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, వీళ్లలో ఆ కూటమి ఎన్డీఏ కూటమి బలమైనటువంటి ప్రభావం చూపడంతో వాళ్ళు 57% వరకు ఓట్లు తెచ్చుకోగలిగారు. ఇది ఇక్కడ చూస్తే కనుక మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి అట్టడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాల యొక్క పునాది నిర్మించి ఇచ్చాయి ఆ పార్టీకి. ఇటు చూస్తే మనం తెలంగాణలో బీఆర్ఎస్కి నిజానికి సెంటిమెంటు, సామాజికమైనటువంటి ఉద్యమ సెంటిమెంట్ ఇంకా ఉన్నప్పటికీ సోషల్ స్ట్రాటాలో ఎలాంటి సామాజికమైనటువంటి సమీకరణ, సామాజిక పునాది ఏర్పడకపోవడం వల్లే బీఆర్ఎస్ ఓటమి చవిచూసింది. కానీ అక్కడ ఓడిపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీకి సోషల్ స్ట్రాటా అంటే సామాజికమైనటువంటి బలమైనటువంటి పునాదులు ఏర్పడ్డాయి. ఈ బలమైనటువంటి పునాదులు ఓట్ బ్యాంక్గా నిలవడం వల్ల రివైవ్ అవ్వడానికి వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో మిగిలిన వర్గాలను కొంతమేరకు ఆకట్టుకున్న రివైవ్ అవ్వడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అసెంబ్లీ వేదికగా బలమైనటువంటి గళాన్ని వినిపించడం కానీ, ఏ వర్గాలు అయితే తనని ఎన్నుకున్నాయో, తనకి 40% ఓట్లు ఇచ్చాయో వాటి యొక్క సామాజికమైనటువంటి హక్కులు, సంక్షేమం, ఇతరత్ర విషయాల మీద పోరాటానికి కానీ పూనుకోకుండా చేతులు ఎత్తేసేసి తనకు సంబంధం లేదు, తను ముఖ్యమంత్రి కాలేదు కనుక, తను కేవలం 11 మంది ఎమ్మెల్యేలే వచ్చారు కనుక అస్త్ర సన్యాసం చేస్తాను అనే ధోరణిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తే కనుక ఇప్పుడు ఓట్లు వేసినటువంటి వర్గాలు సైతము భవిష్యత్తులో ఇతనికి ఓటు వేసేందుకు ముందుకు రాకపోవచ్చు. ఏదైతే పునాది ఏర్పడిందో ఆ పునాదులు బలహీనపడేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల భవిష్యత్తులో మళ్ళీ రాజ్యాధికారం కోసం జరిగేటటువంటి ఎన్నికల సమరంలో నిరుత్తరుడుగా, నిస్సహాయుడిగా నిలిచిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఈ పునాదిని పటిష్టం చేసుకుంటూ ఇతర వర్గాలను ఆకట్టుకుంటూ తాను ఏ తప్పులైతే చేశాడో 2019 నుంచి 24 వరకు ఏ వర్గాలు దూరం అయ్యాయో, దూరం అవడానికి కారణాలు ఏంటో అన్వేషించుకుని దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి తప్ప ఇప్పుడు ఉండేటటువంటి పునాదిని బలహీనపరిచేటటువంటి చర్యల ద్వారా తాను ఎంచుకున్నటువంటి ఓట్లేసినటువంటి 40% ప్రజలకు ప్రాతినిధ్యం వహించకుండా, ప్రతిపక్ష పాత్రను పోషించకుండా తప్పించుకునే ధోరణిలో వ్యవహరిస్తే కనుక ఖచ్చితంగా జగన్కి రాజకీయంగాను వ్యక్తిగతంగాను నష్టం చేకూరుతుంది. ఈ పునాది బలహీనపడేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఖచ్చితంగా అసెంబ్లీకి హాజరు కాకూడదు అని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం రాజకీయంగా ఆత్మహత్య సదృశమైనటువంటి నిర్ణయం. వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో బలహీనపడేందుకు ఈ నిర్ణయం దోహదం చేస్తుంది. మీడియా ప్రచారం ద్వారా కానీ, మీడియాలో ఉండడం ద్వారా కానీ ఏం సాధించేది ఏమి ఉండదు. చట్టసభల్లో అవమానాలు ఎదురైనప్పటికీ అవమానాలు అనేటటువంటివి ఖచ్చితంగా ప్రజల్లో అతని పట్ల సింపతిని క్రియేట్ చేయడానికి మనం చూసాము. చంద్రబాబు నాయుడిని తీవ్రంగా అవమానించడం అసెంబ్లీలో, పవన్ కళ్యాణ్ని మంత్రులు దూషించడం, ఇవన్నీ ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పట్ల నెగిటివ్ టెండెన్సీని క్రియేట్ చేయడానికి, చంద్రబాబు నాయుడికి పెద్ద ఎత్తున మద్దతుగా ప్రజలు నిలవడానికి కారణాలు అయ్యాయి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరైతే కనుక నిజంగానే అధికార పక్షం వాళ్ళు కానీ ఇతరత్ర అవమానించవచ్చు. అవమానించిన తన వాదనకి బలం ఉన్నప్పుడు ప్రజలు ఆ దృశ్యాలన్నింటినీ చూస్తారు. వైఎస్ఆర్సీపీని అన్యాయంగా జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా నిందిస్తున్నారు అనేటటువంటి భావన ఏర్పడితే అది రేపొద్దున వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా నిలిచేందుకు ప్రజలకి ఒక అవకాశంగా మారుతుంది. కానీ తాను చేతులెత్తేసి యుద్ధమే చేయకుండా తనకి 2029 ఎన్నికల్లో విజయం వస్తుందని భావిస్తే కనుక అది కలగానే మిగిలిపోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని వైఎస్ఆర్సీపీ అధినేత దృష్టిలో పెట్టుకుని తాను నిర్వహించాల్సినటువంటి ప్రతిపక్ష పాత్రను పోషిస్తే మాత్రమే ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరుగుతుంది, తన రాజకీయ పార్టీగా వైఎస్ఆర్సీపీకి తనకు మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. లేకపోతే కనుక ఎదురులేని విధంగా అధికార పక్షము, అధికార కూటమి బలపడేందుకు అవకాశం ఉంటుంది.